లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అధినేత rahul gandhi తాగి ఎప్పుడు తాగినట్టుగా తా వస్తూ ఉంటారట, తాగినట్టు కనిపిస్తారట, డ్రగ్స్ కూడా తీసుకుంటారట. అందుకనే ఆయనకు డ్రగ్స్ పరీక్ష చేయాలంట. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా తాగి మాట్లాడతాడు. ఇవన్నీ ఎవరు చెప్పారు తెలుసా? మరొక లోక్సభ సభ్యురాలైనటువంటి kangana ranaut. అంతకుముందు ఆమె ట్విట్టర్లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ bjpని విమర్శించే వాళ్ళ మీద విచక్షణారహితంగా ఇష్టమైన మాటలు మాట్లాడటం, నోటికి వచ్చినట్టు నోరు పారేసుకోవటం, ఇవన్నీ మనకు తెలుసు. ఎవరు ఏమన్నా కానీ ఆమె చాలా రెచ్చిపోయి, అందుకనే ఆమెను ఎంపీని కూడా చేసింది ఆ పార్టీ bjp. కానీ ఇప్పుడు ఆమె సభ సాక్షిగా ప్రతిపక్ష నాయకుడి మీద ఇంత ఎంత తీవ్రమైన మాట. ఇంకా ఈమెలాగా అంతకుముందు అనురాగ్ ఠాకూర్, ఆయన మాజీ కేంద్ర మంత్రి, నోట్ దుర్భాషల వల్ల పదవి నుంచి పక్కన పెట్టారు ఆయన. నేను మొన్న ఒక వీడియోలో అనురాగ్ ఠాకూర్ అని అనకుండా అనురాగ్ కశ్యప్ అన్నాను, చాలామంది దాన్ని గుర్తు చేశారు. అది పొరపాటు, అప్పుడే గుర్తించాను నేను. ఈ అనురాగ్ ఠాకూర్ మరింత తీవ్రంగా ఆయన నోరు పారేసుకుంటాడు. ఏమని, రాహుల్ గాంధీకి అసలు కులమే లేదు, ఈయన కులాల గురించి మాట్లాడటం ఏంటి, ఆయన కులం ఏంటో గాంధీలో చెప్పమనంటే కులం గురించిన గొడవ ఏంటని అప్పుడు నేను మాట్లాడాను. ఈ అనురాగ్ ఠాకూర్ చాలా అడ్డగోలుగా మాట్లాడితే అది భరించలేక సభలో తీవ్ర నిరసన వ్యక్తమైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనురాగ్ ఠాకూర్ ప్రసంగాన్ని ట్యాగ్ చేసి, ఈయన బాగా భలే మాట్లాడాడు, భలే బుద్ధి చెప్పాడు, అందరూ కూడా ఈ ప్రసంగాన్ని ఫాలో అవ్వండి అని చెప్తారు, కితాబిస్తారు. ఏ స్థాయికి వచ్చింది లోక్సభలో చర్చలు వివాదాలు ఎక్కడికి వచ్చాయని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. rahul gandhi చక్రవ్యూహం పన్నుతున్నారు, దేశాన్ని చక్రవ్యూహంలో చిక్కించారు, అంటే పద్మవ్యూహంలో నరేంద్ర మోదీ వల్ల అని చేసిన ప్రసంగాన్ని బొత్తిగా అధికార పక్షం జీర్ణించుకోలేకపోయింది. దీని మీద రకరకాల దాడులు, రకరకాలైన దుర్భాషలు, ఎంతవరకు అంటే ఇంకో bjp ప్రచార విభాగానికి చెందిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన అయితే కనుక ఇంకో జర్నలిస్ట్ కూడా, ఈ rahul gandhi అసలు బుర్ర తిరుగుతుంది, ఈయన తీవ్ర గందరగోళంలో ఉన్నాడు, ఈయన కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఈయన కమ్యూనిస్ట్ లాగా మాట్లాడుతున్నాడు, కమ్యూనిస్టు అంతకుముందు వాళ్ళు అని కమ్యూనిస్ట్ అని. అమెరికాలో కమలా హారిస్ ఇప్పుడు అధ్యక్ష పదవికి డెమోక్రటిక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ను కూడా ట్రంప్ అంటే మాజీ అధ్యక్షుడు, ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి, ఆయన అలాగా అన్నాడు అనమాట. ఈమె భారతదేశం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి బ్లాక్ లాగా నల్ల జాతీయురాయిలాగా నటిస్తుంది అని అంటే భారతదేశం మీద నల్లజాతి వాళ్ళ మీద కూడా ఆయన కామెంట్స్ చేస్తున్నారు అనమాట. అక్కడ కూడా కమ్యూనిస్టులే, ఇంతకుముందు జో బైడెన్ లాగా ఈమె కూడా కమ్యూనిస్ట్ అంట. ఎవరేం కమ్యూనిస్టులో చూడండి, అంటే తిట్టడానికి అనమాట. అదే rahul gandhi మీద కూడా వాళ్ళు ప్రయోగించారు. సో ఇది తీవ్ర స్థాయికి చేరిపోయి దుర్భాషలు ఎవరు కాదంటం లేదు, పైగా చప్పట్లు కొట్టి ప్రోత్సహించడాలు, రెచ్చగొట్టడాలు తీవ్ర స్థాయిలో జరుగుతుంది. కులం లేదు అనేది, కులం కావాలా, కులం భాష మతం భాష మాట్లాడాలనేది ఇక్కడ ఒక చర్చ అయితే, rahul gandhi ఇప్పుడు ఇంకో కొత్త విషయాన్ని తీసుకొచ్చారు. ఈరోజు ఉదయాన్నే ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. నా మీద ఈడీ దాడి చేయించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి, నాకు అందులో ఉన్నటువంటి కొంతమంది నుంచి సమాచారం అందింది ఆయన కామెంట్ పెట్టారు, పోస్ట్ పెట్టారు. మనకు తెలుసు కదా, ఈడీ, సిబిఐ, ఐటీలను తమ ప్రత్యర్థుల మీద ప్రయోగించటం modi ప్రభుత్వానికి బాగా అలవాటు. దీన్నే త్రిశూల వ్యూహం అంటుంటారు. rahul gandhi చక్ర వ్యూహానికి ప్రతిగా modi ప్రభుత్వం త్రిశూల వ్యూహం ప్రయోగించింది అనడాన్ని ఆయన సందేహము, సమాచారం అంది, దాన్ని ఆయన పెట్టారు. లోక్సభలో దాదాపు అఖిలేష్ యాదవ్ దగ్గర నుంచి చాలా పార్టీలుతో సహా చాలా మంది ఈ ఈడీ పేరుతోనే జైలు పాలు చేయబడ్డారు. కోర్టులు అనేక సార్లు ఉపశమనం ఇచ్చినా మళ్ళీ వాళ్ళని ఏదో పేరుతో తీసుకుపోతున్నారు. ఇప్పుడు rahul gandhi మీద కూడా అదే జరగబోతుందా? ఈ మాట స్వయంగా ఆయనే చెప్పడం, ఆయనకు ఆ సమాచారం రావటం, చక్రవ్యూహం వర్సెస్ త్రిశూల వ్యూహం అన్నట్టుగా ఇప్పుడు భారత రాజకీయాలు తయారయ్యాయి. ఇవన్నీ పార్లమెంటు వేదికగా జరగడం, ఇంకా ఆఖరుకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సభ్యుడిని తాగారు, డ్రగ్స్ వాడారు, ఇవన్నీ కూడా మాట్లాడారు. అంతకుముందు వయనాడ్ విషయంలో కూడా కేరళ ప్రభుత్వం మీద అమిత్ షా హోంమంత్రి ఆయన అనేక ఆరోపణలు చేస్తే ఆయనకు ఒక హక్కుల తీర్మానం ఇచ్చారు. ఆయన మీద, ప్రధాని modi మీద హక్కుల తీర్మానం ఇచ్చారు. అంటే సభలో అనురాగ్ ఠాకూర్ ఒక ప్రసంగ భాగాలను తొలగించితే స్పీకరు వాటిని modi గారు దాన్ని మళ్ళీ పోస్ట్ చేసి దీన్ని ఫాలో అవ్వండి అని చెప్తారు. అంటే స్పీకర్ తొలగించిన వాటిని ఫాలో అవ్వమని ప్రధానమంత్రి గారు చెప్పటం ఇది ఎక్కడన్నా ఉంటుందండి? కాబట్టి చాలా విపరీతాలు, వికృతాలు జరుగుతున్నాయి లోక్సభలో. మరి bjpకి మెజార్టీ తగ్గిపోవడం వల్ల వచ్చిన అసహనం, ఆందోళన దీనికి కారణమా? ప్రమాణాలు తగ్గిపోతున్న పరిస్థితికి ప్రతిబింబమా? ప్రజలు ఆలోచించాలి. కానీ ఇవి ఎక్కువ కాలం అయితే సాగవు. ఇప్పటికే ఆ ప్రతికూలత వల్లనే వాళ్ళు ఈ పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా కళ్ళు తెరవకపోతే మరింత మూల్యం చెల్లిస్తారు.